Hi viewers, welcome to our channel. Ambati Rambabu garu jail నుంచి బయటకు వచ్చిన తర్వాత ఒక ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం జరిగింది. జైల్లో తనను చంపించేందుకు ప్రయత్నాలు జరిగాయని చెప్పేసి, ఆ, తనకు ప్రాణహాని జైల్లో ఉండింది అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో నిజంగా అటువంటి ప్రయత్నాలు చేశారా అని చెప్పేసి ఇప్పుడు క్వశ్చన్స్ రైజ్ అవుతున్నాయి. మరి ఈ విధంగా కూటమి గవర్నమెంట్ పైన అయితే ఆయన ఆరోపణలు అయితే చేయడం జరిగింది. ఇప్పుడు దీని గురించి డిస్కస్ చేయడానికి ప్రజెంట్ మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, జైలుకి వెళ్ళిన అంబటి రాంబాబు గారు అయితే బయటకు వచ్చిన తర్వాత ఈ విధంగా మాట్లాడడం జరిగింది. తను చంపించేందుకు కుట్రలు చేశారు జైల్లో అని చెప్పేసి. సో ఆయన వ్యాఖ్యలను ఎలా చూడొచ్చు అంటారు మేడం?
అసలు అంబటి రాంబాబు గారు ఎందుకు జైలుకి వెళ్ళారు ఆ విషయం ప్రస్తావించకుండా, ఇప్పటికి కూడా ఒక పశ్చాత్తాపం కానీ ఒక క్షమాపణ చెప్పడం కానీ లేకుండా మన చంపడానికి చూశారు, ఆ నా అంటే జైల్లో నేను ఎలా ఉన్నాను అనేది, లేకపోతే జైలుకి నేను వెళ్ళడం కోసం చంద్రబాబు నాయుడు పర్యవేక్షించారు, నారా లోకేష్ పర్యవేక్షించారు, ఇవి కాదు కదా ఆయన మాట్లాడాల్సింది.
ఉమ్. ఉమ్.
జైల్లో సదుపాయాలు చాలా బాగున్నాయి, భోజనమే బాగలేదు, ఆ నాలాంటి డబ్బున్న వాడికి కూడా ఇలాంటి ఇబ్బందులు అంటే ఏంటి? నేను డబ్బున్న వాడిని ఇంతవరకు నాకు తెలిసి ఏ రాజకీయ నాయకుడు ప్రకటించుకోవాలా.
అవును మేడం.
ఈవెన్ జగన్మోహన్ రెడ్డి కూడా అంతంత మాత్రమే అంటాడు ఆయన.
ఉమ్.
కానీ పాపం మొన్న ఎమ్మెల్యేగా జీతాలు ఇవ్వమంటే మాత్రం ఆ మాకు జీతం అక్కర్లేదు, నా దగ్గర ఉంది అన్నట్టుగా ఆ రోజు చెప్పాడు ఆయన.
ఉమ్.
అంటే వీళ్ళందరికీ ఇంత డబ్బు ఎలా వచ్చింది ఫస్ట్? అంటే రాజకీయాల్లోకి వచ్చాక ఐదేళ్లలో ఇంత సంపాదించారా? ఆ డబ్బు మదంతో ఈ రకంగా మాట్లాడుతున్నారు.
ఉమ్.
ఇవాళ అంబటి రాంబాబు చేసిన వ్యాఖ్యలు ఏ రకంగా తీసుకోవాలి అంటే, మేమందరం జైలుకి వెళ్తాము వైసీపీ వాళ్ళందరం, కాబట్టి మాకు భోజన సదుపాయం బాగా కల్పించండి అని అడుగుతున్నాడు ఆయన ఫ్యూచర్ లో జైళ్లలో.
ఉమ్. అవును. ఉమ్.
తర్వాత ఆ నాకు వెన్నంటి నిలిచిన ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా ప్రజలకి నా కృతజ్ఞతలు అన్నాడు. ఆ తర్వాత ప్రజల కోసం పోరాడతాను. ఏ ప్రజల కోసం పోరాడతాడు? నా పోరాటం ఆగదు. దేనికి పోరాటం అంటే బూతులు తిట్టడం అనేది పోరాటమా? అది వారు చెప్పాలి.
ఉమ్.
అంటే అంబటి రాంబాబు చంద్రబాబు నాయుడు గారి తల్లిని తిట్టడం అనేది ఏ రకంగా తీసుకోవాలి?
ఉమ్.
అది పోరాట స్ఫూర్తి? ఆడవాళ్ళని తిట్టడం పోరాట స్ఫూర్తి? మనకు అర్థం కాలేదు.
ఉమ్.
రెండోది, అంబటి రాంబాబు చెప్తున్నట్టుగా మరి ప్రజల కృతజ్ఞతలు అంటున్నాడు ఆయన.
ఉమ్.
అసలు ఏ ప్రజల కృతజ్ఞతలు చెప్తున్నారు? ఇప్పుడు ఆయన సత్తెనపల్లిలో ఉన్నారా, గుంటూరులో ఉన్నారా?
ఉమ్.
అది తెలియాలి. ఇప్పుడు నూట అరవై నాలుగు ఎమ్మెల్యేలు వెళ్ళిపోయారు, వాళ్ళెవరూ ప్రజలకు తెలియదు. ఇప్పుడు ఈ పదకొండు మంది కూడా ప్రజల్లో లేరు. కాబట్టి ఇప్పుడు అసలు ఏ ప్రజలకు చెప్తాడు? ప్రజలు ఎప్పుడో వైసీపీని మర్చిపోయారు. సో కొత్తగా ఆయన ఎవడి గురించి మాట్లాడుతున్నారు? అది క్వశ్చన్ మార్క్. రెండోది, అసలు వైసీపీ వాళ్ళు ఏం చెప్పదలుచుకున్నారు? వైసీపీ వాళ్ళ స్టాండ్ ఏంటి? అంటే మహిళలను తిడితే వాళ్ళు గొప్పవాళ్ళు అయిపోవాలా? గొప్పవాళ్ళు అవుతారా? అంటే జైలుకి వెళ్తారా? జైలుకి వెళ్ళినా కూడా బుద్ధి రాదా? ఇది మనం ప్రశ్నించాలి. ఇవాళ అంబటి రాంబాబు బయటకు రాగానే జక్కంపూడి రాజా మాట్లాడుతున్నాడు. ఆ తర్వాత మొన్ననే అసలు కాపులందరినీ పంపించాడు జగన్మోహన్ రెడ్డి ఆయన పరామర్శకి.
ఉమ్.
అదేంటో మరి, కాపులే ఎందుకు వెళ్ళాలి, రెడ్లు వెళ్ళరా? జగన్మోహన్ రెడ్డి ఇంటికి వెళ్ళాడు కానీ జైలుకి వెళ్ళలేదు, చూసారా మీరు?
అవును.
కానీ ఆ రోజు పిన్నెల్లి సోదరుల కోసం వెళ్ళాడు, నలభై లక్షలు ఖర్చు పెట్టుకుని.
వెళ్ళారు. అవును.
మరి అది ప్రశ్నించడే. భోజనం బాగోలేదు అంటున్నాడు, జగన్మోహన్ రెడ్డి నా కోసం రాలేదని ఎందుకు మాట్లాడు అంబటి రాంబాబు? నీ మీద అంత ప్రేమ ఉంటే, అంటే కాపులు జైలుకి వెళ్తే ఆయన పండగ చేసుకుంటాడు.
ఉమ్.
ఏడు గంటలు ఆయన యాత్ర చేసుకుని పూలు చల్లించుకుని చూసారా కాపు నాయకుడు వెళ్ళిపోయాడు అంటాడు. కాపు టైగర్ తీన అంటే మరి ఆయన ఎవడు? పులివెందుల పులి కాస్త ఇప్పుడు కాపు టైగర్ని మార్చేసేసాడు ఆయన్ని.
ఉమ్.
ఇప్పుడు పులివెందుల పులి కాదా జగన్మోహన్ రెడ్డి? మనకు అర్థం కావట్లే. అంటే ఓట్ల కోసం వీళ్ళు ఎలా దిగజారుతారు, ఎలా మాట్లాడతారు, ఇవి మీరు గమనించాలి.
ఓకే. ఉమ్.
ఎందుకంటే ఇవాళ అంబటి రాంబాబు అనే అతను ఒక బఫూన్ లాగా తయారయ్యాడు నన్ను అడిగితే.
ఉమ్.
ఇప్పుడు అసలు ఇప్పుడు సిగ్గుపడాలి ఆయన. ఒక ఎవరు పద్మనాభ రెడ్డిగా మారిన ముద్రగడ పద్మనాభం గారి పరిస్థితి ఏంటి ఈరోజు?
అవును. ముద్రగడ. ఉమ్.
మొన్న ఎందుకు వచ్చి లెటర్ రాశాడు, లెటరు బయట పెట్టాడు, అసలు ఎందుకు మాట్లాడాడో ఆయనకే తెలియదు.
ఉమ్.
ఇప్పుడు ఈవెన్ అంబటి రాంబాబుని కూడా ఒక ముద్రగడ పద్మనాభ రెడ్డి లాగా ఈయన చేయదలుచుకున్నాడు అంబటి రాంబాబుని. కాపు ఓట్ల కోసం ఈయన గేలం వేస్తున్నాడా? కానీ ఏ కాపులు వింటారు అంబటి రాంబాబు మాట? అలా వినేవాళ్ళైతే అంబటి రాంబాబు నెగ్గుండేవాడు కదా మొన్న ఎలక్షన్స్ లో.
ఉమ్.
కాబట్టి జగన్మోహన్ రెడ్డి రెడ్లను కాపాడుకుంటాడు, కాపుల్ని, కమ్మవాళ్ళని, ఎస్సీలని, ఎస్టీలని, బీసీలని, ఆ మైనార్టీలని ముంచుతాడు అనేది ఇప్పుడు మరొకసారి ప్రూవ్ అయింది అంతే.
ఉమ్. ఇప్పుడు వెళ్ళి మరి కలవబోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అంబటి రాంబాబు గారు. మరి ఏం మాట్లాడే అవకాశం ఉంది, ఏం ప్లాన్ చేసే అవకాశం ఉంది మేడం?
అసలు అంబటి రాంబాబు ఆయన వచ్చి కలవాలి, కానీ ఈయన వెళ్ళి కలుస్తున్నాడంటేనే మీకు అర్థం అవుతోంది ఈయనకి ఎంత రెస్పెక్ట్ ఉందో అంబటి రాంబాబుకి జగన్మోహన్ రెడ్డి దగ్గర.
అవును. ఉమ్.
ఏం మాట్లాడతాడు? ఏం మాట్లాడలేడు.
ఉమ్.
ఇంకొంచెం బూతులు తిట్టమ్మా, ఇంకోసారి జైలుకి వెళ్ళని చెప్తాడేమో, అంతకు మించి చెప్పగలిగింది ఏముంది?
ఉమ్.
ఇప్పుడు అక్కడ మాట్లాడటానికి ఏమి ఇష్యూ లేదు కదా. ఇప్పుడు మీరు ప్రజల్లో ఉంటే పోనీ అమ్మా ప్రజల్లోకి వెళ్ళు, ఇంకా బాగా మన పార్టీ గురించి నువ్వు ప్రచారం చెయ్యి అనొచ్చు.
ఉమ్.
అసలు ఇప్పుడు పార్టీ ఉందో లేదో తెలియదు, వీళ్ళెవరు ప్రజల్లోకి వెళ్ళరు, ప్రజలకి వీళ్ళు గుర్తులేరు. ఇలాగ హంగామా చేసి వీళ్ళు డాన్సులు చేస్తూ ఆ ప్రజల్ని ఇబ్బంది పెడుతూ, ఆ జగన్మోహన్ రెడ్డి వస్తాడు, ఓ ఇద్దరిని వేసేస్తాడు.